ప్రముఖ పురాతత్వ శాస్త్రవేత్త డాక్టర్ వేలూరి వెంకటకృష్ణ శాస్త్రి గారి సంపాదకత్వంలో పురాతత్వ శాఖ వెలువరించింది స్వాతంత్ర్య సమరంలో ఆంధ్ర మహిళలు పన్నెండవ భాగం ఏడు రెండు ఇరవై. శ్రీమతి బసవరాజు రాజ్యలక్ష్మమ్మ గారు పంతొమ్మిది వందల నాలుగులో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో మరణించారు. ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్భై తొమ్మిది సంవత్సరాలు జీవించారు. అమ్మా రాజ్యలక్ష్మీదేవి, మహిళా ఆశ్రమంలో శిక్షణ పొందటానికి నువ్వు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. భర్తృ వియోగం వంటి క్లేశాలన్నీ మర్చిపో. త్రికరణ శుద్ధిగా నీ జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేయి. శిక్షణ కాలంలో సత్సాంగత్యం పనిచేసి ఉత్సాహంగా పనిచేసి చక్కని సేవికగా తయారు కావాలని నిన్ను నేను ఆశీర్వదిస్తున్నా అని శ్రీమతి బసవరాజు రాజ్యలక్ష్మను సహానుభూతితో కన్న తండ్రిలా జాతిపిత మహాత్మా గాంధీ పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో ఆశీర్వదించి. మహాత్ముడికి ఆంధ్ర స్త్రీలంటే చాలా అభిమానం. అసహాయోద్యమంలో దేశం మొత్తం మీద ఆంధ్ర స్త్రీలు మహోన్నతంగా పాల్గొన్నారని, ఖాదీ ఉద్యమానికి వాళ్ళు అద్వితీయ ప్రచారం చేశారని, నిస్వార్థంగా స్వాతంత్ర సమరంలోకి దూకారని ఆయన బాహాటంగా సంతృప్తి వెల్లడించారు. పంతొమ్మిది ముప్పై మూడులోనే ఆమెను వార్ధావతి ఆశ్రమంలో ఉండమని మహాత్ముడు పిలిచారు. ఆమె వెళ్ళలేకపోయారు. బసవరాజు రాజ్యలక్ష్మమ్మ గారి ఫోటో క్లియర్గా లేదు, కానీ కనీసం ఇలా ఉండేవారని చూద్దాం. ఇప్పుడు విజయవాడలో ఒక భాగంగా చేరి ఉన్న పడమట గ్రామంలో బసవరాజ రాజ్యలక్ష్మమ్మ గారు పంతొమ్మిది వందల నాలుగులో జన్మించారు. శ్రీమతి రంగనాయకమ్మ, గోవిందరాజు బాలాజీరావు ఆమె తల్లిదండ్రులు. వంశపారంపర్యంగా వస్తున్న పాండిత్య ప్రకర్ష కావ్య పురాణాల పరిచయం తప్ప స్కూల్ చదువు అద అంతగా లేదు. తమ ఇంట్లో పుట్టి తమతో పాటు పెరిగిన మేనత్త కుమారుడు బసవరాజు అప్పారావు గారితో పంతొమ్మిది వందల పదహారులో ఆమె వివాహమై ఆయన హై స్కూల్లో చదువుకుంటున్న రోజుల నుండి గేయాలు రాసేవారు. తర్వాత విమర్శక గ్రంథాలు కొన్ని రాశారు. అనేక దేశభక్తి గేయాలు రచించడమే కాక కాంగ్రెస్ కార్యకర్తలకు, స్వాతంత్ర సమరయోధులకు అవసరమైన వ్రాతకోతల సలహాలు, సంప్రదింపులు సహకరిస్తుండేవారు. రాజ్యలక్ష్మి గారి అన్న శ్రీ వెంకటేశ్వరరావు పది సంవత్సరాలు పశ్చిమ కృష్ణా జిల్లా కాంగ్రెస్ సంఘ కార్యదర్శిగా ఉన్నారు. ఈ ముగ్గురు జతగా ప్రతి కాంగ్రెస్ సమావేశానికి హాజరయ్యేవారు. ముగ్గురు కలిసి దేశ సమస్యలు చర్చించేవారు. మహాత్ముడి ఆదేశాలు తూచా తప్పక పాటించేవారు. కుటుంబ సభ్యులంతా నూలు వడికేవారు. ఖాదీ ప్రచారం చేసేవారు. అస్పృశ్యత నివారణకు తీవ్ర కృషి చేశారు. ఎంతమంది అపహాస్యం చేసినా బెదిరించినా లెక్క చేసేవారు కాదు. ఆమె బామ్మగారే ఒక హరిజన బాలికను పెంచి పెళ్లి చేసి సారిపెట్టి అత్తారింటికి పంపిన గాథ ఆ ముగ్గురికి మరింత ధైర్య ప్రోత్సాహాలు కలిగించి విదేశ వస్తు బహిష్కరణ ప్రచారం చాలా ఎక్కువ చేయటమే కాక వాళ్ళు ముగ్గురు ఆ నియమం సర్వదా పాటించారు. మద్యపాన నిషేధం ప్రచారం చేశారు. విజయవాడలో కళ్ళు సారా కొట్ల ముందు విదేశీ వస్త్ర దుకాణాల దగ్గర శ్రీమతి పాదతి సుందరం, పెరంబదూరు సుభద్రమ్మలతో కలిసి శ్రీమతి రాజ్యలక్ష్మమ్మ పికెటింగ్ చేశారు. వీర వీరంతా విజయవాడ నుంచి బందరు రేవుకి వెళ్ళి ఉప్పు వండిన సందర్భంలో ఉత్తరోత్తర ఉప్పల లక్ష్మణరావు గారి సతీమణి స్విస్ వనిత శ్రీమతి మెల్లి షోలింగర్ కూడా అతి ఉత్సాహంగా వీరి వెంట ఉప్పు వండటం, అమ్మటం వంటివన్నీ చేశారు. పద్నాలుగు పదిహేను ఏళ్ల వయస్సు నుంచే జాతీయోద్యమంలో సకుటుంబంగా పాల్గొన్నందువల్ల రాజ్యలక్ష్మమ్మ గారికి ఉన్నవ దంపతులు, కామేశ్వరరావు దంపతులు, దువ్వూరి సుబ్బమ్మ, మాగంటి అన్నపూర్ణమ్మ వంటి ఉద్యమ పెద్ద నాయకులు పరిచయులు, ఆప్తులయ్యారు. పంతొమ్మిది పదిహేడు ఇరవై ఆరు మధ్య కాలంలో ఆమె భర్త అప్పారావు భారతి పత్రికకు సహాయ సంపాదకులుగా ఉండేవారు. తర్వాత ముప్పై మూడు వరకు విజయవాడలో న్యాయవాది. వారి ఇల్లు ఎప్పుడూ దేశ నాయకులతో, కవులతో, పండితులతో కళకళలాడుతూ ఉండే. అనుక్షణం సాహిత్య చర్చలు, కవితా గానాలు జరిగేవి. ఆమె చదివించింది చిన్న చదువే అయినా జన్మ సంస్కారం వల్ల భర్త సాహచర్యంతో సత్య సాహిత్యాభిరుచి కలగటమే కాక కవితలు అల్లటం ప్రారంభించి చక్కని వాడుక భాషలు, రమ్యమైన భావాలు అప్రయత్నంగా బయలు వెడలే. మొదట మొదట నవ్వుతారన్న భయంతో వ్రాసిన గీత ఎవరికీ తెలియకుండా దాచుకున్న చివరకు భర్త మెచ్చుకోలుతో జంకు తీరి గేయాలు, గీతాలు, కథలు, వ్యాసాలు అనేకం రాశారు. భారతి, గృహలక్ష్మి, ఆంధ్రపత్రికలలో ఎన్నెన్నో అవి ప్రచురితం అయ్యాయి. భర్తతో కలిసి విరివిగా దేశాటనం చేసేవారు. ఒక కుమార్తె, ఒక కొడుకు. కానీ నిలవల కడుపు శోకంతో ఆ దంపతులు హృదయాంతరాళలో నుంచి వచ్చిన కవిత ఎవరికైనా కన్నీరు తెప్పించగలరు. పంతొమ్మిది ముప్పై మూడులో ఆకస్మికంగా భర్త మరణించడంతో ఆమె ప్రపంచమే తిరగబడిపోయి ఆమె పుట్టిన క్షణం నుంచి ఆనాటి వరకు వీడని జంట విడిపోయి ఆమె ఒంటరి. చల్లని చిరుగాలి పాట మెల్లగా వీనులు సోక వాకిట నిలబడి అడుగుల చప్పుడైనప్పుడల్లా ఆత్రముతో నీవే వచ్చి తివని భ్రమపడి చూతు నాథ చూతు నాథ అంటూ విలపించారు. ఆ సమయంలోనే దయార్ద్ర హృదయుడైన గాంధీ మహాత్ముడు ఆమెను వార్ధారమ్మని పిలిచారు. అప్పటి ఆమె మానసిక వ్యధతో మరీ అంతగా తన పరిసరాలకు దూరమైతే తట్టుకోలేదన్న సందేహంతో ఉన్నవ దంపతులు కాశీనాథు నాగేశ్వరరావు గారి వంటి పెద్ద ఆమెను గుంటూరు శారదానికేతన్లో కొంతకాలం నిర్వహణా భారంలో సహకరించమన్నారు. ప్రతి సభలో సమావేశంలో చిన్ననాటి నుండి కలిసి తిరిగి పనిచేసిన కారణం ఆమె అక్కడ ఉండటం ఊరట కలిగి ఉన్నవ దంపతులు బాలికలు జాతీయ విద్య బోధించటానికి గుంటూరులో శారదా నికేతన్ నెలకొల్పారు. జాతి మత కుల భేదాలు లేకుండా అమ్మాయిలకు ఉచితంగా వివిధ విద్య కళలు బోధించేవారు. అదొక గురుకులం. అక్కడ ఆమె హాస్టల్ నిర్వహణ భారంతో తీసుకునేవారు. ఆమెను అభిమానంతో బిడ్డలాగా ఆదరించారు ఉన్నవ దంపతులు. వీళ్ళు ముగ్గురు హాస్టల్ పిల్లలు తీరిక వేళ ధర్మం, నీతి, దేశభక్తి, సంఘ సేవ మొదలైన ఎన్నో విషయాలు చెబుతూ సభలు, సమావేశాలు, చారిత్రక ప్రదేశాలకు తీసుకువెళ్తూ పిల్లలకు ఉన్నత భావాలు కలిగిస్తూ ఉండే. ఈ విధంగా నాలుగేళ్లు జరిగాయి. పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో వార్ధా మహిళా ఆశ్రమంలో శిక్షణ పొందటానికి వెళ్ళిన గాంధీజీ ఆమెకు ధైర్యం చెప్పి ఆశీర్వదించి అక్కడ మూడేళ్లున్నారు. అన్ని శాఖల్లో శిక్షణ పొంది ఆమెకు తెలుగు, కన్నడం, అరవం, మలయాళం, హిందీ, మరాఠీ, గుజరాతీ, బెంగాలీ భాషలన్నీ వచ్చు. ఆశ్రమంలో అన్ని విభాగాలు నిర్వహించారు. పాకశాల, భోజనశాల, గోశాల, పాకీ పని, గస్తీ తిరగటంతో సహా సమస్త విధులు నిర్వహించగల దక్షత పొందారు. పంతొమ్మిది నలభై ఆఖరు ఆమె తెలుగు ప్రయాణానికి సిద్ధమవుతారు. అప్పుడే గాంధీ వ్యక్తి సత్యాగ్రహం చేయటానికి అనుమతి ఇవ్వటం ప్రారంభించారు. మొదటి సత్యాగ్రహి శ్రీ వినోబా భావే, రెండవ వారు శ్రీ నెహ్రూ. మహాత్ముడు అనుమతి ఇస్తే తప్ప అది చేసే వీల్లేదు. అప్పుడు ఆయన శ్రీమతి రాజ్యలక్ష్మమ్మతో, అమ్మ నువ్వు కూడా ఆశ్రమ మహిళతో పాటు మహిళలతో పాటు సత్యాగ్రహం చెయ్యను. అందుకు ఆమె సంతోషంతో, బాపు తప్పక సత్యాగ్రహం చేస్తా, కానీ ఇక్కడ కాదు, తెలుగు గడ్డ మీద నా వాళ్ళ మధ్య చేస్తాను. మహాత్ముడు సరే అంటల్లో ఆమె తన అన్న అనుమతి కూడా పొంది గుంటూరు శారదా నికేతన్ చేర. నిర్ణీతమైన పంతొమ్మిది నలభై ఒకటి ఫిబ్రవరి రెండు ఆమె శ్రీమతులు ఉన్నత ఉన్నవ లక్ష్మీబాయమ్మ, నాళం నాగలక్ష్మి ఉదయం పది గంటలకు శాసన ధిక్కారం చేశారు. ఫలితంగా ఆ ముగ్గురిని వెంటనే అరెస్టు చేసి ఆమెకు రెండు నెలలు కఠిన శిక్ష వేసి రాయవెలూరు స్త్రీల చెరసాలకు పంపించారు. సి క్లాస్ ఇచ్చి జైల్లో ఇచ్చే భోజనం నోట్లో పెట్టుకోవటానికి యోగ్యంగా ఉండేది కాదు. బట్టలు ఉతుక్కోవడానికి, స్నానానికి సబ్బు ముక్క ఇచ్చేవాళ్ళు. రెండింటికి ఒకటే. తలకు రాసుకునేందుకు ఇచ్చే నూనె సరిపోయేది కాదు. పగలు సి క్లాస్ ఖైదీలంతా మాట్లాడుకో, కానీ రాత్రంతా హాల్లో బంధించేవారు. పదిహేను రోజులకు ఒక ఉత్తరం వంతున వాళ్ళకి ఇవ్వబడేది. వాళ్ళు జవాబు రాయటం నెలకొక్కసారి మాత్రం. ఈ సి క్లాస్ ఖైదీల చేత బట్టలు కుట్టించేవారు, బియ్యం బాగు చేయించేవారు. ఆ సందర్భంలో జైల్లో శ్రీమతి ఉన్నవ లక్ష్మీబాయమ్మ, ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ, శృంగార కవి లక్ష్మీ నరసమ్మ, అమ్మన్న రాజ, కుట్టిమారు అమ్మ, రాధాబాయి సుబ్బరాయన్ అనిల్ గారు అనేకులున్నారు. ఆ సమయంలో అక్కడ ఒక తమిళ స్త్రీ చాలా జబ్బు చేసి శ్రీమతి రాజ్యలక్ష్మమ్మ గారు తదితర తోటి స్త్రీలు నిద్రాహారాలు లెక్క చేయ ఆమె సేవ చే ఈ గొడవలలో ఇక పాల్గొననని కాగితం రాసిస్తే తక్షణం ఇంటికి పంపిస్తామని జైలు అధికారులు ఆ రోగితో అన్నారు. కానీ అంత జబ్బులో ఉన్న ఆమె ఆ పని మాత్రం చెయ్యనని తేల్చి చెప్పి ఆమె సాహసమే గెలిచి నెమ్మదిగా ఆరోగ్యం పొందారు.
కారిపోతున్నాయి పద పద కారిపోతున్నాయి పద పద.
తమ సపర్యలు సార్థకమైనవి. అందరూ సంతోషం. వార్తాపత్రికలు జైలు లోపలికి రానివ్వరు. అందువల్ల కొత్త ఖైదీలు ఖైదీలు వచ్చినప్పుడు తమ బయటి వార్తా భార్య వార్తలు తెలిసి మరొక ఊరు బదిలీ చేసిన విడుదలైన వారు వెళ్ళిపోతున్న ఇరుపక్షాల వారికి కళ్ళ నీరు కారి. ఆనాటి రాయవెల్లూరు జైలు సి క్లాస్ పరిస్థితి అయినా లెక్క లేకుండా నెల్లూరి జైలు ముస్తాబు వినండి, భయము వదలండి, జైలంటే జైలు కాదండి, భూలోక స్వర్గమండి అని బయటి వారిని ప్రోత్సహించి సత్యాగ్రహం చేయమని ఉద్బోధించేవారు.
నీళ్ళు దింపినప్పుడు దింపుతాలే.
నెల గడిచింది. ఇంతలో అదే జైల్లో ఏ క్లాసులో ఉంటున్న కుట్టిమాలమ్మ, ఉన్నవలక్ష్మీబాయమ్మ సి క్లాసు వారికి పలహారాది పదార్థాలు చాటుగా అందచేస్తున్నట్టు జైలు అధికారులకు
నేను పిల్లలు వేసాను మొక్కలు పడేమా.
తెలిసింది. వెంటనే రాజ్యలక్ష్మమ్మ మొదలైన పదిహేను మంది సి క్లాసు వాళ్ళని కడలూరు జైలుకు పంపించి శిక్షాకాలం అక్కడ పూర్తి చేసుకొని ఆమె విడుదలై మళ్ళీ శారదా నికేతన్ గుంటూరు. పంతొమ్మిది నలభై నాలుగులో శ్రీమతి కస్తూర్బా గాంధీ మరణించారు. ఆమె పేర కస్తూర్బా గాంధీ జాతీయ స్మారక నిధి అని ఒక కమిటీ ఏర్పాటు చేసి స్మారక నిధి డబ్బు వచ్చింది. పల్లెల్లో కొన్ని బేసిక్ వెచ్చించి ఆ డబ్బు ఖర్చు చేసి పల్లెలలో కొన్ని బేసిక్ స్కూళ్ళు సంక్షేమ పథకాలు నిర్వహించడానికి నిర్ణయించి నిర్వహణకు అవసరమయ్యే సిబ్బంది శిక్షణ ఇవ్వటానికి బొంబాయిలోని నిక్రోలీలో ఒక శిబిరం ఏర్పాటై గాంధీజీ స్వయంగా శిబిరంలో ఉండి శిక్షణ ఇప్పించారు. ఉన్నవ దంపతుల అనుమతితో రాజ్యలక్ష్మమ్మ గారు అక్కడికి వెళ్ళారు. ఆ శిక్షణ కాలం రెండు నెలలే. కానీ ఆ సమయంలోనే ఆమె తల్లి మరణించినట్టు వార్త రావడం గాంధీతో ఆమె అమ్మ జరిగిపోయింది, ఇటు జరిగిపోయింది, మనసు దిటవు పరుచుకొని మరికొద్ది రోజులు ఉండి శిక్షణ శాంతం చేసుకో అని సలహా ఇస్తే అలాగే చేసి ఖాదీ కార్యకర్తల శిక్షణ శిబిరం ఒకటి బందర్లో పంతొమ్మిది నలభై ఆరు వేసవి సెలవుల్లో నెలకొని ఒక నెల నిర్వహించారు. ఆమె హాస్టల్ నిర్వహణ భారం తీసుకున్నారు. సీతానగరంలో బొబ్బిలిలో కస్తూర్బా గాంధీ స్మారక సమితి తరఫున కార్యకర్తల హాస్టల్ భారం తీసుకున్నారు.
బియ్యం ఒక కిలో బియ్యం రెండు లేకపోతే రెండు రోజులు ఆరబెడతాం.
ఆ విధంగా మధ్య మధ్య కొద్ది కాలం ఇతర చోట్లకు వెళ్ళిన నికరంగా ఆమె పద్నాలుగు సంవత్సరాల కాలం శారదా నికేతనంలో ఉండి ఉన్నవ దంపతులు సన్నిహితులుగా సంస్థలో ఒక భాగమైపోయారు.
ఒక కిలో బియ్యం వారం పిండి తెప్పిస్తారు. పిండి కిలో పిండి తెప్పిస్తే అంత కలిపి వారం అంత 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 పిండి కాదు, కిలో బియ్యం పిండి అయితే సరిపోతుంది.
పంతొమ్మిది యాభై రెండులో ఉన్నవ లక్ష్మీబాయమ్మ మరణించి ఆమె లేని శారదానికేతనం రాజ్యలక్ష్మి గారికి భరించరాని నిస్పృహ కలిగింది.
సంవత్సరం పైన వస్తుంది. కూడా బాగుంటుంది. పది పైన దుక్కు తెచ్చుకుంటే పిండి తెచ్చుకుంటారు.
ఆ పరిస్థితిలో మద్రాసు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారు తమ మహిళా విద్యాలయ హాస్టల్ నిర్వహిస్తూ హిందీ క్లాసులు తీసుకోమని కోరారు. కొంతకాలమైన తర్వాత మద్రాసు గుజరాతీ మండలి వారు హిందీ క్లాసులు తీసుకోమని కోరడంతో ప్రచార సభ వారి అనుమతితో దాదాపు ఐదేళ్లు గుజరాతీ మండలిలో హిందీ పరీక్షలకు శిక్షణ ఇచ్చి పంతొమ్మిది యాభై ఎనిమిది ఆఖరికి ఇక అలిసిపోయి ఆత్మీయుల మధ్యకు దేవ సోదరుల దగ్గరికి వెళ్ళి ఆమె ఇప్పుడు ఒక శిక్షణ పొందడము, ఒకరికి శిక్షణ ఇవ్వటము చేసిన మధ్య మధ్య రచనలు సాగించారు. అప్పారావు గారు నేను అనే గ్రంథం, ఆకాశ కుసుమావళి అనే రేడియో ప్రసంగాల సంకలనం ముద్రితమై ఆమె కవితలు వైతాళికులు, మణిమకుటాలు, నవీన కావ్యమంజరి అనే సంపుటాలలో ముద్రితమయ్యాయి, పునర్ముద్రితమై. నా శేషయాత్ర, గాంధీజీ వద్ద నా శిష్యరికం అనే పుస్తకాలు ఇంకా ముద్రింపబడదు. ఆమె పాల్గొన్న సాహిత్య సభలు అనేక. విజయవాడలో అభ్యుదయ వేదిక ఆధ్వర్యాన ఒకసారి ఇరవై ఆరు ఒకటి డెబ్భై నాలుగు వెలిదండ హనుమంతరాయ గ్రంథాలయంలో ఒకసారి దేశ సేవికగా, సత్యాగ్రహిగా ఇతర స్వాతంత్ర సమర యోధులతో పాటు సన్మానం అందుకున్నారు. సౌదామిని అనే కలం పేరుతో ఆమె చేసిన సాహిత్య సేవకు గుర్తింపుగా పంతొమ్మిది రెండు డెబ్భై రెండు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ హైదరాబాదులో ఘన సన్మానం చేసి ప్రముఖ రచయిత్రిగా ఆమె కీర్తిని స్థిరం చేసి వ్యక్తిగత క్లేశాలతో కారే కన్నీటి గుండెల పదిలంగా దాచుకుంటూ గాంధీ ఆశే ఆదేశానుసారం ప్రజాసేవలు త్రికరణ శుద్ధిగా లీనమైన శ్రీమతి బసవరాజు రాజ్యలక్ష్మమ్మ గారు తన డెబ్భై రెండవ ఏట ఎనిమిది ఆరు పంతొమ్మిది డెబ్భై ఐదులో పంచభూత పంచభూతాల్లో లీనమయ్యారు.
శ్రీమతి యలమంచిలి బసవమ్మాదేవి జననం పంతొమ్మిది పదమూడు, మరణం పంతొమ్మిది వందల డెబ్భై ఐదు. అంటే అవి ఏడు ఎనభై రెండేళ్ళు జీవించారు. ఫిబ్రవరిలో మరణించారు పంతొమ్మిది డెబ్భై ఐదు. బసవమ్మ, నువ్వు ఇంకా చిన్న పిల్ల, ముసలమ్మలాగా తల వెంట్రుకలు ముడి వేసుకున్నావే, బాగుండలేదు. ముడి ఓడ తీసుకుని వెంటనే వాలు జడ వేసుకో, మరి సప్పున కానివ్వు అని ఉన్నవ లక్ష్మీబాయమ్మగా శ్రీమతి యలమంచిలి బసవమ్మాదేవిని మందలించారు. ఏ ఆడంబరాలు అలవాటు లేకుండా గ్రామీణ వాతావరణంలో పుట్టి పెరిగిన పదహారేళ్ల ముగ్ధ అయిన శ్రీమతి బసవమ్మాదేవి ఇష్టం లేకపోయినా గబగబా వెళ్ళి జడ అల్లుకొని వచ్చి ఆమెకు ఎట్లాగైనా దేశ సేవ చెయ్యాలనే తపన. వినయంగా శిబిరంలో శిక్షణ పొందటం ఆమె లక్ష్యం. గుంటూరు పట్టణంలో పంతొమ్మిది ముప్పై నడిపిన స్త్రీ వాలంటీర్ల శిబిరంలో జరిగిన ఘట్టమిది. సనాతన ఆచారాలకు, జాతీయ పద్ధతులకు విలువ ఇచ్చే లక్ష్మీబాయమ్మ గారు పాతవి అయినా అర్థం లేనివి అని తోస్తే తీవ్రంగా ఆ పద్ధతులను ఖండించేవారు. బసవమ్మాదేవి గారు ఇలా ఉండేవారు.
ఏమండి సీతారామయ్య వచ్చాడు.
కొట్టారా కొట్టాలా?
ఆ, కొడుతున్నా. అయ్యో.